నా చేను ఎండిపోతుందేమన్నట్లు ఫీల్ అయిన బాధపడి వచ్చి నేను నిలిపించే బాధ్యత thikkareddy తీసుకున్నాడు. ఈ రోజు మనం పోదాంపా, కేసిఆర్ బంద్ పెట్టాడు ఆర్డీఎస్ దగ్గరికి. బాలనాగిరెడ్డి నువ్వురా నేనురా, కేసిఆర్ కాళ్ళు పట్టుకుని మనం ఆర్డీఎస్ కాలువ సాధించుకుందాం, ఆర్డీఎస్ కాలువ సాధించుకుందాం. ఇది మన సమస్య కాదు, రైతుల సమస్య. జగన్మోహన్ రెడ్డి అడగకపోతే మనం అడుగుదాం. మనది మంత్రాలయం, మనం రైతులం, నీవు నాను పోదాం. కేసిఆర్ కాళ్ళు పట్టుకొని కానీ ఆర్డిఎస్ మనం సాధించుకొని తీరుదామని కూడా నేను తెలియజేస్తున్నా. ఒక్కసారి ప్రాజెక్ట్ ఆగిపోతే నాకేం నష్టం లేదు, నీకేం నష్టం లేదు, కానీ రైతాంగం మన అందరూ నష్టపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీవు అసెంబ్లీలో గొడవ చేసి జగన్మోహన్ రెడ్డి అడిగి తీసుకొనిరా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు చేత కాదంటే నేను కేసిఆర్ దగ్గర అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తా, కాళ్ళు పట్టుకుని సార్ మేము రైతులం, మేము రైతులం, మీరు తెలంగాణ మేము రాయలసీమ, మీరు తెలంగాణ మేము రాయలసీమ, ఇద్దరు ఒకటే, మేము కడుపులో బట్టలు పెట్టుకుని బతికేదానికి హైదరాబాద్కి వస్తున్నాం సార్ అని చెప్పి నేను అడుగుతా కేసీఆర్ని, మనం సాధించుకుందాం రా అని చెప్పి ఈరోజు వైసీపీ నాయకులకి విన్నపం చేస్తా ఉన్నాను.